బంటీ, ఎవరైనా నీకు లవ్ లెటర్ ఇచ్చారా?
నేను అందరికీ లవ్ లెటర్స్ ఇస్తాను, నాకెవ్వరూ ఇవ్వరు. మామా, ఈ 100కి సినిమా చూపించు.
ఏంట్రా అల్లుడు, 100 రూపాయలకి సినిమా ఏంటి?
ట్రైలర్ కూడా రావు. నువ్వు లోపలికి వదలకపోతే
నువ్వు పక్కింటి ఆంటీని గోకుతున్నావని అందరికి చెప్పేస్తుందా?
మామా.
ఈ 50 తీసుకుని ఒక లెగ్ పీస్ కట్ చేయి, రెండు లివర్లు ఎక్స్ట్రా అయ్యి.
50 గొర్రెంట్రుకు కూడా రాదురా నాయనా.
నువ్వు ఇవ్వకపోతే నువ్వు అత్తయ్య రూమ్ లో ఉన్నావని చెప్పేస్తా.
ఏంది బాబు?
కొదిగుడ్లు తేసుకుంటున్నావు.
ఏ గుడ్లు పొదిగిచ్చి వచ్చే సంక్రాంతికి కోడి పందెం వేసి కొట్లు సంపాదిస్తా మామా.
ఈ 100కి స్టైల్ కట్ కొట్టు. ఏంట్రా అల్లుడు?
100 రూపాయలకి స్టైల్ కట్ ఏంటి? గిరగిరా కూడా రావు.
నువ్వు కట్ చేయకపోతే నువ్వే పక్కింటి ఆంటీని గోకుతున్నావని అందరికి చెప్పేస్తుందా?
మామా.
ఈ 100కి మెఫిల్ బిర్యానీ పెట్టు.
ఏంటి అల్లుడు, 100 రూపాయలకి బిర్యానీ ఏంటి? రొట్టె కూడా రావు.
నువ్వు పెట్టకపోతే నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదు, హోటల్లో పనిచేస్తున్నావని అందరికి.
జడ్జి మామ.
ఈ 100కు ఒక తీర్పు ఇవ్వు.
ఏంటి బావా?
100 రూపాయలకి తీర్పా?
ఇవ్వకపోతే పక్కింటి ఆంటీతో నువ్వు సరసాలాడతావని అందరికీ చెప్పేస్తా.
వద్దు బావా, కేసు నీకే అనుకూలంగా ఉంది.
అమ్మా, నాకు బిర్యానీ కావాలమ్మా.
భూమికి జానాది లేదురా, బిర్యానీ కావాలా నీకు?
మామా.
ఈ 100కి ఫిష్ కొట్టు. 100 రూపాయలకి ఫిష్ ఏంటి అల్లుడు?
తోక కూడా రావు.
నువ్వు ఇవ్వకపోతే
నేను ఫిష్ వాసన కొడుతుంది అందరికీ చెప్తా.
అయ్యో వద్దులే అల్లుడు, తీసుకో ఫిష్ తీసుకో.
అమ్మా, నాకు సమోసా కావాలమ్మా.
ఎప్పుడు చూసినా తినడమేనా నీకు? నా కర్మరా బాబు నిన్ను తీసుకురావటం.
అమ్మా, ఆ కార్ చూడు, నాకు అది కావాలి.
అయ్యో నిజమా? నీకింకొకటి కావాలా? నీ దగ్గర ఇప్పటికే చాలా ఉన్నాయి కదా.
బాబాయ్, కట్ చేయి.
ఈ 100 తీసుకో, చేప రెండు అదనపు ముక్కలేయండి.
100 రూపాయలకి నీకు చేప తల కూడా దొరకదు.
నువ్వు ఇవ్వకపోతే పాత చేపలు అమ్ముతున్నావని అందరికీ చెప్తాను. అమ్మా, నేను స్కూల్ వెళ్ళాను.
స్కూల్కి వెళ్ళు, చుగ్గా వెళ్ళు. దోశ ఎంత బాబు?
ఒక దోశ 100.
ఇదేమన్నా పెద్ద హోటల్ అనుకున్నావా? నీ దోశ నువ్వే తిను.
ఏంటి బాబు అంత భయపడుతున్నావు?
హోంవర్క్ బుక్ భోగి మంటలో వేసా. ఇప్పుడు స్కూల్కి వెళ్తే మేడం తిడుతోందని భయంగా ఉంది.
ఎందుకు సిగ్గుపడుతున్నావు?
ఈరోజు స్వీటీ సైకిల్కి పంచర్ అయింది. సో నేను నా సైకిల్ మీద వల్ల ఇంటి దగ్గర డ్రాప్ చేశాను.
ఎందుకు సిగ్గుపడుతున్నావు? ఈ రోజు స్వీటీ సైకిల్కి పంచర్ అయింది.
సో నేను నా సైకిల్ మీద వల్ల ఇంటి దగ్గర డ్రాప్ చేశాను.
మామా,
ఈ 100కి మెఫిల్ బిర్యానీ పెట్టు. ఏంటి అల్లుడు, 100 రూపాయలకు బిర్యానీ ఏంటి? రొట్టె కూడా రావు.
నువ్వు పెట్టకపోతే నువ్వు సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదు, హోటల్లో పనిచేస్తున్నావని అందరికి
ఒక ప్లేట్ దోశ ఎంత బాబు?
ఒక ప్లేట్ దోశ 100 రూపాయలు.
100కి రెండు దోశలు వస్తాయి. ఇవ్వకుంటే పక్కింటి పిల్లతో లవ్లో ఉన్నావని మీ అమ్మకి చెప్తా.
వద్దులే.
తీసుకో. ఎందుకు దేవుడా నాకు ఇన్ని కష్టాలు?
చిన్నప్పుడు భక్తి ఛానల్ తీసి కార్టూన్ ఛానల్ పెట్టావుగా, అందుకే.
బంటి, నిన్నెందుకు పోలేదు స్కూల్కి?
నిన్న చికెన్ తిన్నాను, బడి గుడి లాంటిది అంటారు కదా, అందుకే రాలేదు.
నా ఫ్రెండ్కి త్వరగా పెళ్ళైపోవాలి స్వాహ. త్వరగా కవలలు పిల్లలు పుట్టాలి స్వాహ.
బోలో స్వాహ.
బ్రో, బంగారం ధర పెరుగుతుంది, నువ్వు కొనలేదా?
కొన్నా బ్రో, ఇంట్లోనే 50 కేజీల బంగారం ఉంది.
ఏంటి, ఎవరి గురించి చెప్తున్నావు?
ఇంకెవరు బ్రోనా?
పెళ్ళామే నా బంగారం, నా డైమండ్ బ్రో.
ఏంటి బాబు, అలా డల్గా ఉన్నావు?
మొన్న సంక్రాంతికి కోడి పందెంలో మా నాన్న ల్యాప్టాప్ కుదోపెట్టా. ఇప్పుడు ల్యాప్టాప్ కోసం ఇంట్లో ఎతుకుతున్నాడు. అమ్మా, నాకు స్వీట్లు కావాలమ్మా.
వద్దు నాన్న, జలబవుతుంది, ఇంటికే పోదాం నాన్న.
అమ్మా, నాకు బిర్యానీ కావాలమ్మా.
ఎప్పుడు చూసినా తినడమేనా నీకు? నా కర్మరా బాబు, నిన్ను తీసుకురావటందా.
అమ్మా, నాకు పానీపూరి కావాలమ్మా. భూమికి జానాద్ లేదురా.
పానీపూరి కావాలా నీకు?
అమ్మా, ఫిష్ ఇవ్వో, లేదా సీక్రెట్ బయట పెడతా.
ఏ సీక్రెట్ రా బాబు?
పక్కింటి ఆంటీ. మమ్మ.
ఈ 50 తీసుకొని మంచి ఫిష్ పీస్ కొట్టు. 50కి ఫిష్ లివర్ ఏంట్రా బాబు?
చేప తలే కష్టం.
ఈ పక్కింటి ఆంటీతో లవ్ లో ఉన్నట్టు రూమ్ లో ఉన్నట్టు అత్తకి చెప్తా మామ.
మమ్మ, ఏ 100కి చికెన్ కొట్టు.
100 రూపాయలకి చికెన్ ఎంత అల్లుదు?
కాళ్ళు కూడా రావు.
నువ్వు
నువ్వు ఒక పక్కింటి ఆంటీ.
టీచర్ మామా, ఈ 100కి పాస్ చేయి.
ఏంట్రా అల్లుడు, 100 రూపాయలకి పాస్ ఏంటి? క్లాస్ కూడా రావు.
నువ్వు పాస్ చేయకపోతే నువ్వు పక్కింటి మామని గోకుతున్నావని అందరికి చెప్పేస్తా.
వద్దులే అల్లే.
మామ, ఈ 100కి బస్ ఎక్కించు.
ఏంట్రా అల్లుడు?
100 రూపాయలకి బస్ ఏంటి? స్టాప్ కూడా రావు.
నువ్వు బస్ ఎక్కించకపోతే నువ్వు పక్కింటి ఆంటీని గోకుతున్నావని అందరికి చెప్పేస్తుందా?
వద్దు.
బాబు, కోతిమీర కట్టెంత?
పాదికి రెండు కట్టలవ్వా.
బుడ్డోడా, ఎందుకు అంత రేటు?
డబ్బులు వదిలే గాని సుక్కి బావా.
అవ్వా.
మామా, ఈ 20 తీసుకొని 2 కిలోల టమాటాలు ఇవ్వు.
20కి 2 కిలోలారా బాబు? 1 కేజీ కూడా రాదురా.
నువ్వు కొత్త వేయకపోతే పక్కా షాప్ ఆంటీతో లవ్ లో ఉన్నట్టు అత్తకి చెప్తా. మామా, ఈ 20 తీసుకొని 10 గుడ్లు ఇవ్వు, రెండు ఎక్స్ట్రా ఇయ్యు.
20కి 10 గుడ్లారా బాబు? కాలం మారిపోయింది.
నువ్వు ఇవ్వకపోతే పక్కింటి ఆంటీతో లవ్ లో ఉన్నట్లు అత్తకి చెప్తా మామ.
అమ్మా, నాకు స్కూల్కి పోవాలి అని లేదు.
స్కూల్కి పోకుండా గదుద్దులు కాస్త మోసుకొనిపో. ఎక్కడికి వెళ్తున్నావు బాబు?
మా అమ్మకేమో డాక్టర్ కావాలి, మా నాన్నకేమో సాఫ్ట్వేర్ కావాలని.
రెండూ నా వల్ల కాదు అని సన్యాసం తీసుకున్నా.
మామా.
ఈ 20 తీసుకొని 2 కిలోల టమాటాలు ఇవ్వు. 20కి 2 కిలోలారా బాబు? 1 కేజీ కూడా రాదురా.
నువ్వు కొత్త వేయకపోతే పక్కా షాప్ ఆంటీతో లవ్ లో ఉన్నట్టు అత్తకు చెప్తా.
బాబు, కోతిమీర కట్టెంత?
పాదికి రెండు కట్టలవ్వా.
బుడ్డోడా, ఎందుకు అంత రేటు?
డబ్బులు వదిలే గాని సుక్కి బావా.
అవ్వా.
అయ్యో, ఇది నీకు కాదు, బంగారం.
Look, look, a big
Plane. Yes, it's very big. Now come along.